యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మోషే మరి ఇజ్రాయేలు జనాంగం అంతటిని కూడా మరి నడిపించిన గొప్ప వ్యక్తి. అయితే ఆయన కానాను చేరుకోకపోవడానికి గల ఒకే ఒక కారణం ఏంటంటే ఆయన ఉన్న కోపం. మరి దేవుడు మరి రాయితో మాట్లాడమని చెప్తే రాయిని కొట్టినాడు ఆయన. ఓరి అక్కడ ఏం చెప్పినాడంటే, ఓరి ద్రోహులరా, మీకు నీళ్లు కావాలా అని చెప్తాడు. అక్కడ మొదటగా ఆయన ఆయనకున్న కోపాన్ని బట్టి, ఆయన జనాంగాన్ని ద్వేషించడం బట్టి మరి దేవునికి అవిధేయత చూపించడం, మాట్లాడమంటే మరి రాయిని కొట్టినాడు. దాన్ని బట్టి మరి కానాన్ దేశానికి ఆయన వెళ్ళలేకపోయాడు. అంటే అంత మరి కష్టపడి అంత జనాంగం నడిపించినా కూడా కానాన్ దేశానికి వెళ్ళలేకపోయాడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఎవరైనా సరే మీరు ఎంతో గొప్ప సేవ చేసి మరి చివరిలో మీరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించక దేవునికి లోబడకుండా ఉంటే కనుక మీరు ఏ బలహీనత ఉన్నా కూడా పరలోక రాజ్యానికి మీరు చేరుకోలేరు. దేవుడి మాటలకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.